Hi hello welcome to Around Telugu. నేను మీ రాణి. ప్రభాస్, amitabh bachchan, kamal haasan, deepika padukone వంటి భారీ తారాగణంతో నాగశ్విన్ పాన్ వరల్డ్ సినిమాను తీసిన సంగతి మనందరికీ తెలిసిందే. Kalki two eight nine eight A D అంటూ నాగశ్విన్ కొత్త ప్రపంచాన్ని సృష్టించేశాడు. ఆల్రెడీ amitabh bachchan పాత్రకు సంబంధించిన గ్లింప్స్ ఒకటి ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అశ్వత్థామగా అమితాబ్ను చూపించి సినిమాపై అంచనాలు పెంచేశాడు అశ్విన్. ఇక ఇప్పుడు ప్రభాస్ పాత్రకు సంబంధించిన భైరవ అప్డేట్ ఒకటి ఇచ్చాడు అశ్విన్. ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుండగా మధ్యలో ప్రభాస్ కనిపించాడు. అది కూడా భైరవ లుక్లో ఐపీఎల్ యాడ్ అన్నట్లుగా ఉన్న ఈ వీడియోలో ప్రభాస్ లుక్ చూసి అంతా ఫిదా అవుతున్నారనే చెప్పాలి. ప్రభాస్ హెయిర్ స్టైల్, గడ్డం, ఈ లుక్ అదిరిపోయిందంటూ అభిమానులు కామెంట్లు కూడా చేసేస్తున్నారు. ప్రభాస్ ఫ్యాన్స్ ఈ యాడ్ను చూసి ఫుల్ ఖుషి అవుతున్నారనే చెప్పాలి. ముంబై లక్నో మధ్యలో జరుగుతున్న ఈ మ్యాచ్లో ఇలా సడన్గా ప్రభాస్ కనిపించడం, అది కూడా భైరవ గెటప్లో కనిపించడంతో సోషల్ మీడియా మొత్తం ఈ వీడియో వైరల్ అవుతుందనే చెప్పాలి. అయితే డార్లింగ్ ఫ్యాన్స్ మాత్రమే కాకుండా మిగిలిన వారంతా కూడా భైరవ పాత్రకు సంబంధించిన గ్లిమ్స్ ఇస్తారని, అశ్వత్థామ పాత్రను ఇంట్రడ్యూస్ చేస్తూ అమితాబ్ను చూపించినట్లుగా ప్రభాస్ను కూడా చూపిస్తారని అంతా ఆశించారు. ఇలా ప్రభాస్తో యాడ్లా చేయించిన ప్లానింగ్ కూడా బాగుందని, నాగశ్విన్ మార్కెటింగ్ స్ట్రాటజీ కూడా బాగుందని డార్లింగ్ ఫ్యాన్స్ తెగ ట్వీట్లు వేసేస్తున్నారు. ఈ మూవీని జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదల చేస్తున్నారన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం subscribe to around Telugu.